హలో ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ, Krishna Tech Travel. ఈరోజు మనమైతే మొహరం సండూరులో ఏ ఎక్కడెక్కడ పెట్టినారనేది చూస్తున్నాం. మెయిన్గా మూడు చోట్ల అనేది తీయడం అంటూ జరిగింది వీడియో. ఇది మెయిన్గా ఇంతకుముందు ఇది కుమారస్వామి రోడ్ అని పాత రోడ్డులో వస్తుందన్నమాట. ఈ కుమారస్వామి పోయే రోడ్లోనే. తర్వాత ఇక్కడ నైట్కి అనేది ఇక్కడ కట్టలు అనేది ఏర్పాటు చేసినారు. ఇంకా ఇది నైట్ అనేది ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, కత్లరాత్రి అంటారనమాట మెయిన్గా. ఇంకా రెండవది అనమాట ఇది ఇదే రోడ్లోనే ఇంకొకటి ఇక్కడ కూర్చోబెట్టినారు అనమాట. నా పాత వీడియోలు మీరు చూసినట్లయితే నేను చాలా వీడియోస్ చేసినాను, చూడండి. కృష్ణానగర్ కానీ ఇట్లా ప్రతి ఒక్క చోట వీడియోస్ అనేది కవర్ చేయడం అంటూ జరిగింది. ప్రస్తుతం అయితే మా అంటే మాకు దగ్గర లొకేషన్లో ఉన్న మూడు మెయిన్గా ఈ పీర్ల పండుగ అనేది జరపడం, మొహరం అనేది మెయిన్గా చేస్తున్నారు. ఇంకా చాలా చోట్ల ఒక పది పన్నెండు చోట్ల అనేది ఇక్కడ మనకి ఈ సండూరు ప్రాంతము నివాసులు బ్రహ్మాండంగా చేస్తారనమాట. కట్టెలు కానీ చాలా ఎక్కువ భారీగా వేసేసి కాల్చి తర్వాత నైట్ అంతా చాలా సందడిగా ఉంటుంది ఈరోజు నైటు. ఇదే అన్నమాట మెయిన్. ఇంకా ఇదంటే మేము పాతగా ఉన్న ఏరియాలోనే ఇదొక టెంపుల్ అనమాట. మెయిన్గా ఇక్కడ మనకి ఈ కట్టెలు వేసేటప్పుడు కానీ ఉప్పు చాలామంది వేస్తారనమాట. తర్వాత మాల్దీ అని స్వీట్ పదార్థం అనేది ఇళ్ళల్లో ప్రతి ఒక్కరు తయారు చేసుకొని అంటే ప్రసాదంగా చేసుకుంటారు అనమాట. ఒక స్వీటు నాకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.